Hey amigos, నమస్తే, welcome to indiaglitz Telugu. And right now మనం ఇప్పుడు ఎక్కడ ఉన్నాం అంటే radhaku neevera pranam సెట్లో ఉన్నాం అనమాట. అండ్ మీ అందరికీ తెలిసిన వ్యక్తే, సో నిరుపమ్ గారు మనతో పాటు ఉన్నారు. అండ్ ఇప్పుడు ప్రెసెంట్ ఇలా నేను ఇలా ఉండడానికి కారణం ఏంటంటే ఇక్కడ సెట్లో ఫుల్గా షూట్తో పాటు క్రికెట్ కూడా అవుతుంది అనమాట. సార్ నిరుపమ్ గారు హాయ్, నమస్తే.
హాయ్, నమస్తే.
ఎలా జరుగుతుంది, ఏం జరుగుతుందో సార్?
చక్కగా వచ్చి ఆ ఆట కంటిన్యూ చేసుకోక ఎందుకు మనకి ఇంటర్వ్యూలు? ఎప్పుడైనా చేసుకోవచ్చు కదా, ఆట ఎప్పుడు ఆడలేము.
లేదు లేదు, ఇదే మాకు ముఖ్యం అనమాట.
<laughs>
సో కంగ్రాచులేషన్స్, ఇయర్ మీకు ఒక మంచి బూస్టప్ అని చెప్పొచ్చు. రీసెంట్గా వెబ్ సిరీస్ కానివ్వండి అండ్ ఇప్పుడు ఈ సీరియల్ కానివ్వండి, ఏం నడుస్తుంది, ఎలా నడుస్తుంది?
హ్మ్. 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 వెబ్ సిరీస్‌కి అయితే అమేజింగ్ రెస్పాన్స్ వచ్చింది. ఆహ్, చాలా మంచి ఫీడ్‌బ్యాక్ వచ్చింది. I'm very happy.
yes.
ఇంక సీరియల్ కొంచెం కొంచెం బాగా పికప్ అవుతుంది. It's doing good.
So ఈ కార్తిక్ అనే పేరు ఎక్కడ వదలలేదు కదా మిమ్మల్ని, ఎక్కడికి వెళ్ళినా
<laughs> అది కలిసొచ్చిందనే అనుకోవాలి.
కలిసి వచ్చిందని అనుకోవాలి.
యాహ్! యాహ్!
ఇప్పుడు ఏంటి, ఏం ట్విస్ట్లు ఎక్స్పెక్ట్ చేయొచ్చు ఇక్కడ మా ఈ సీరియల్లో ఇప్పుడు?
అది ఆహ్, ఈ హీరోయిన్ అంటే హీరోయిన్ ఫేస్ మార్చుకొని వచ్చిన కాడ నుంచి every schedule every day is a ట్విస్టే.
ట్విస్టేనా?
ఆ! ఆహ్, ఎవరు ఏంటి చాలా ఉన్నాయి అన్‌ఫోల్డ్ చేయడానికి.
ఎప్పుడు రివీల్ చేయబోతున్నారు?
సో, అవన్నీ అవుతాయి. అప్పుడే కంగారేముంది, డైలీ సీరియల్ కదా! <laughs> నెమ్మదిగా చేద్దాం. తాపీగా చేద్దాం. ఏంటి పదమూడు ముక్కలా, మూడు ముక్కలా ఏం ఆడుతున్నాం మనం?
మీకు బాగా వచ్చా కార్డ్స్?
లేదంటే తిప్పుతున్నావు కదా! అంటే ఆహ్,
ఇది ట్రూత్ ఆర్ డేర్ కాన్సెప్ట్ అనమాట.
ఆహా!
సో ఇందులో కొన్ని క్వశ్చన్స్ ఉంటాయి.
ఓకే.
సో క్వశ్చన్స్కి ఆన్సర్ చేయొచ్చు, లేదంటే ఆ డేర్స్ని డేర్ చేయాలి, అంటే డేర్ చేయొచ్చు.
హ్మ్.
ఓకే, సో ఫస్ట్ మీకు ఏది ఇష్టమో తెలిస్తే దాన్ని బట్టి ఒక కార్డు తీద్దాం.
మనం నిజం చెప్పడానికి ఎప్పుడు భయపడం కాబట్టి truth, truth.
Truth.
<laughs>
Okay, come on, yeah please ఒకటి చూస్ చేసుకోండి.
ఆ! ఆ! నేనే చూజ్ చేసుకోవాలా? okay. ఓకే.
అందులో ఏముందో చదవండి ప్లీజ్.
నేనే చదవాలా? What's the most embarrassing thing ever did on a date?
So మీ డేట్కి వెళ్ళినప్పుడు చాలా ఎంబారసింగ్గా ఫీల్ అయిన సిచ్యువేషన్ ఏమైనా ఉందా? కొన్ని ఇయర్స్ బ్యాక్కి వెళ్ళాలి. ఇది మీ వైఫ్ పంపలేండి, no problem.
<laughs> Embarrassing situation అంటే యాక్చువల్లీ మేము లవ్ చేసుకున్నప్పుడు చాలామందికి తెలీదు. Till we announce we are getting married అని ఇన్వైట్ చేసే వరకు చాలామందికి తెలీదు.
ఓకే
సో, అది తెలియకుండా ఉండడానికి దొంగచాటుగా సినిమాలకి వెళ్ళటం కానీ, ఆహ్, రెస్టారెంట్‌లకి వెళ్ళటం కానీ అట్లా కొంచెం దొంగచాటుగా చేసేవాళ్ళం. అట్లా అంటే ఆ క్రమంలో కొంచెం ఆహ్, ఫేస్ ఆఫ్ లాగా <laughs> కొన్ని చేయాల్సి వస్తది కదా!
okay okay ఇదంతా ఎప్పుడిది?
అదే during Chandramukhi maybe ten years back, ten twelve years back.
nice, Super. Truth కొంచెం పలచగా ఉంది, డేర్ ఏమైనా ప్రాక్టీస్ చేద్దాం సార్?
హ్మ్. హ్మ్. సరే చెప్పండి. ఎవడి దాడి తవ్వుకోవడం అంటే ఇదే. <laughs> Pole dance for a minute with an imaginary pole అంట. ఆ!
ఇమాజిన్ చేసుకోవడానికి కూడా కష్టం ఉంది నాకు అర్థమైంది.
జనం జ జనం కూడా ఇమాజిన్ చేసుకోలేరు అసలు ఇలాంటి.
అందుకే just truth is always ట్రూతే బాగుంది.
ట్రూతే బాగుందా? ట్రూత్ ఏముంది అందులో కంఫర్టబుల్‌గా?
కంఫర్ట్ ఏమి ఉండదులే అది కూడా.
హ్మ్.
What's the meanest thing you have ever said about someone else?
ఆ! Okay. అంత సూపర్‌గా ఏం లేదు. సరే, ఇంకొక ట్రూత్ చూస్ చేసుకోండి.
ఈసారి మీరే.
నేను ఇవ్వాలా కార్డ్? ఓకే. దేవుడా కొంచెం
You want masala? You are expecting masala. <laughs>
Truth truth చదవండి అందులో.
Name one thing you would change about every person in this room.
Room లేదు లేదు లేదు.
What's something you love to do with your friends that you have never do in front of your partner?
హ్మ్. Me partner ముందు చేయలేదు, మీ ఫ్రెండ్స్‌తో ఏదైనా బయట చేయాలనిపించిందా ఎప్పుడైనా?
Sometimes partying maybe.
Partying. ఓకేనా? అంటే పార్టీయింగ్ మీరు ఇంటి బయటన పార్టీయింగ్ చేసిన ఆ!
అది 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 కూడా పెద్ద ఇదేం కాదు. లైక్ పార్ట్నర్‌తో అంత చెప్పకుండా చేసే అంత ఇదేం లేదు.
చేసేదేం లేదు.
Party is fine.
So, actually thing ఏంటంటే ఆహ్, కార్తీక దీపం లాంటి బిగ్ సక్సెస్ తర్వాత మీరు ఈ సీరియల్ చూస్ చేసుకోవడానికి మెయిన్ రీజన్ అంటే ఏంటంటారు? ఇది ఈ ఇప్పుడు జీ తెలుగులో రాధకి నీవేరా ప్రాణం.
ఆహ్, ఇనీషియల్‌గా చెప్పినప్పుడు లైక్ ఆహ్, కార్తీక దీపం హ్యూజ్ సక్సెస్, అందులో ఆ డాక్టర్ క్యారెక్టరు. సో, అట్లాంటి ఇమ్మీడియేట్‌గా నెక్స్ట్ ఏం చేయాలి అన్నప్పుడు హ్మ్, ఆహ్, ఇది this came up ఆహ్, police character అన్నారు. సో, పోలీస్ కొంచెం కొత్తగా అనిపించింది.
హుహు.
ఆహ్, కొంచెం చాలా డాక్టర్ డాక్టర్ అంటే ఎప్పుడు సాఫ్ట్‌గా అలా ఉంటాం కదా!
హ్మ్. అవును. అవును.
పోలీస్ అనేసరికి కొంచెం కాంట్రాస్ట్ ఉంటది.
హ్మ్.
సే ఆ బాడీ లాంగ్వేజ్ గానీ, ఆ లుక్ కానీ కొంచెం ఫ్రెష్‌గా ఉంటదేమో అన్న ఫీలింగ్ ఫస్ట్ స్ట్రైక్ అయిందది.
హ్మ్. హ్మ్. హ్మ్.
And next the story.
Okay.
So
అందుకే చూస్ చేసుకున్నారు.
yeah!
So, యాక్చువల్‌గా నిరుపమ్ గారు ప్రొడక్షన్ కూడా స్టార్ట్ చేశారు. ఒక సీరియల్ కానివ్వండి ఏదైనా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకా నెక్స్ట్ ఇన్ ఫ్యూచర్‌లో ఇంకేమైనా మీ దగ్గర నుంచి ఎక్స్‌పెక్ట్ చేయొచ్చా? ఇంకేమైనా సీరియల్స్ కానీ అదర్ థింగ్స్?
ఉంటాయి. యాహ్! చేయొచ్చు.
ఉంటాయి.
యాస్ ఆఫ్ now అంటే అంత ఒకేసారి ఏదో Dil Raju production People's Video Factory లాగా కాకుండా ఆహ్, it's a small step అంటే జర వస్తాయి.
హ్మ్. <laughs> హ్మ్. హ్మ్. ఎలా అనిపించిందంటే ఆహ్, మీరు ఈ వెబ్ సీరీస్ ప్రమోషన్స్‌లో మీడియాని ఫేస్ చేయడం గాని ఇదంతా అంటే ఆహ్, నేను చూసాను చాలా ఇంటరాక్షన్స్ కానీ ఇవన్నీ చూసాను.
హ్మ్.
ఏమనిపించింది మీకు మీడియాని ఇన్ ఫ్రంట్ ఆఫ్ ఫేస్ చేసినప్పుడు?
అదే అప్ అప్పటిదాకా మనం ఈ సినిమా ప్రమోషన్‌లకి ఆ టీమ్ అంతా కూర్చోబెట్టి అడగటం అట్లా I I almost watch every interview promotion అనమాట.
ఆ! ఆ! అవును. హ్మ్.
చాలా వరకు చూస్తుంటాను. అది అది మన వరకు వచ్చేసరికి కొంచెం కొత్తగా అనిపించింది. ఏమడుగుతారు? ఏమడుగుతారు? అన్న ఆహ్, యాంటిసిపేషన్ చాలా ఉండింది.
ఆ! ఆ!
సే ఆబ్వియస్‌గా కార్తీక దీపం అనే పేరు రాకుండా జ- ఉండదు.
ఉండదు.
So, it was ఆహ్, nice new experience.
హ్మ్. కదా!
హ్మ్. బా జరిగింది.
హ్మ్.
<chuckles> అండ్ అంటే ఆహ్, the the way ఆహ్, వాళ్ళు రిసీవ్ చేసుకున్నప్పుడు కానీ, వాళ్ళు అడిగినప్పుడు ఆహ్, జరిగిన ఇన్సిడెంట్స్‌కి ఆహ్, ఆ రోజు ఆహ్, ఆ టీమ్ సే స్వప్న గారు గానీ, ఇంకొకళ్ళు గానీ మాట్లాడిన పద్ధతి లైక్ చాలా బా అనిపించింది.
హ్మ్. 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 అవును. అవును. బట్ నేను బాగా అబ్జర్వ్ చేశాను. ఎంటైర్ మీ ప్రమోషన్స్‌లో కూడా ఇదంతా.
హ్మ్.
మీకు ఇదంతా సీరియల్ నుంచి, టీవీ నుంచి ఎంత ఫేమ్ ఉన్నా మీరు ఈ మూవీ ఎంటైర్ ప్రమోషన్స్‌లో చాలా హ్యాపీనెస్ కనిపించింది మీ ఫేస్‌లో.
అదే అంటే ఒక కొత్త దీంట్లోకి ఎంటర్ అవుతున్నాము అన్న Because ఇది ఇది నాకు ఎప్పటినుంచో ఉంది.
హ్మ్. హ్మ్.
ఆహ్, అవ్వాలి, చేయాలి అనేది.
ఓకే.
సో, ఫైనల్లీ ఆ డే వచ్చింది కాబట్టి అది తెలుస్తుందేమో మేబీ ఫేస్‌లో. <chuckles>
నేను ఎప్పుడో క్వశ్చన్ అడుగుతానంటే యాక్టర్స్ ఎవరైతే ఉన్నారో ఇప్పుడు వాళ్ళకంటే ఒక థౌసండ్ చీరలు ఉన్నాయంట చైత్ర గారికి ఈ ఎంటైర్ జర్నీలో.
హ్మ్. ఓకే. ఓకే.
మీకు ఎన్ని డ్రెస్సెస్ ఉండుంటాయి వార్డ్రోబ్లో?
ఆ! కార్తీక దీపానికి చాలా స్వెటర్‌లున్నాయి. ఆ స్వెటర్‌లు అన్ని రంగులు ఉంటాయి. All colours.
<laughs> మీకు వింటర్ సీజన్ అంతా పనికొస్తుంది.
ఆ! విన్ వింటర్ ఆ! <chuckles> వింటర్ చాలా ప పనికొస్తది. సమ్మర్‌లో వాడాం. సో, అంటే ఇన్ని almost six and half years కదా!
ఆ! అవును.
ఏసిందే ఎయ్యాలంటే బో మనకే బోరొస్తది. చూసేవాళ్ళకి ఇంకా.
అవును అవును అవును.
సో, ఎన్ని రంగులుంటే అన్ని రంగులు కొనేసి, అట్లా కొన్ని తీసి పడేసి <chuckles> ఉన్నాయి, చాలా ఉన్నాయి.
ఓకే. <laughs> మీరు ఒక వ్లాగ్ చేయండి ప్లీజ్, దయచేసి. ఇన్ని వ్లాగులు చేశారు కదా, స్వెటర్లు వ్లాగ్ చేస్తే ఖచ్చితంగా పీపుల్ మాత్రం.
ఆ! నా స్వెటర్‌లు. <laughs> చాలా మంది అడిగేవారు. అయి అయి ఎక్కడ కొనేవాళ్ళు?
ఆ,
<smacks lips> మా హస్బెండ్‌కి బర్త్‌డేకి అలాంటి ప్యాటర్న్ ఒకటి కొనాలనుకుంటున్నాం.
ఆ.
ఎక్కడ కొనేవారు? సీ, చాలా మంది అడుగుతూ ఉంటారు.
నైస్ నైస్. <clears throat> ఇంకొకటి.
ఇంకోటా?
హ్మ్.
Do you ah, still have feelings for any of your exes? కాపురాలను కూల్చేయండి. <chuckles>
<laughs>
హ్మ్. ఆహ్, ఇది ఇంకోటి కూడా డేర్ కూడా అలాగే ఉంది.
ఆ.
Write about a dirty fantasy you would never actually do in real life.
సరే, ఒక ఆ, ఒక ఫ్యాంటసీ చెప్పండి. డర్టీయా పోనీ ఇదంతా ప- పక్కన పెట్టండి, రియల్ లైఫ్ లో చేయలేని ఒక ఫ్యాంటసీ ఏదైనా చేయాలనిపించింది అంటే ఇప్పటిదాకా చేయలేంది చేయాలనుకుంటుంది ఒక ఫ్యాంటసీ, వైల్డ్ ఫ్యాంటసీ అనివ్వండి, డర్టీ ఫ్యాంటసీ అవ్వండి.
అసలు అంత ఇంతవరకు అంత వైల్డ్‌గా మైండ్‌లోకే రాలేదు. ఇప్పుడు అన్నాక ఆలోచించాలి.
అంతే, ఇప్పటిదాకా మీకు సాఫ్ట్ ఉండడం వల్ల ఏమీ వైల్డ్ ఆలోచనలు రాలేదు.
ఆ! సభ్య సమాజంలో బతుకుతున్నాం కాబట్టి <laughs> అలాంటి ఆలోచనలేమి రాలేదు.
అప్పుడప్పుడు అనిపిస్తుంటుందా అంటే మీరు ఒక యాక్టర్గా ఫేస్ బయటకు కనిపిస్తుంది కాబట్టి ఏం చేయలేను, జాగ్రత్తగా ఉండాలి, ఇలాంటి ఫీలింగ్స్ ఏమి ఉంటాయా?
జాగ్రత్తగా కంటే కూడా లైక్ <smacks lips> అంటే కొంచెం ఫ్రీగా తిరగటం.
ఉమ్.
ఆహ్, ఇప్పుడు గబుక్కున మనం సరదాగా <smacks lips> అలా ఫ్రీగా ఎటన్నా ఆహ్, చిన్న నైట్ వేర్‌లోనో, షార్ట్స్‌లోనో బయటికెళ్ళాలన్నా కూడా ఎళ్ళలేని పరిస్థితి. ఆలోచించాలి. <chuckles> గబుక్కున ఎవడో సెల్ఫీ అడుగుతాడు. ఇదిగో ఎక్కువ ఈ కాన్షియస్‌నెస్ ఎక్కువుంటది. <smacks lips> So, అయన్నీ లేకుండా కొంచెం ఫ్రీగా తిరిగే ప్లేస్ అయితే బావుంటది.
ఉమ్. ఉమ్. దాంట్లో ట్రూత్ ఏదో చాలా బాగున్నట్టుంది ఇందాక.
ఏంటిదది వైల్డ్ ఎక్సెసా?
కాదు కాదు. ఆ. <chuckles>
అయన్నీ వదిలేస్తేనే ముందుకెళ్ళగలం. <laughs> కాబట్టి వాళ్ళు హ్యాపీగా ఉండాలి. మనం హ్యాపీగా ఉండాలి.
ఉమ్. కాదు, ఇప్పుడు ఈ ఈ పర్టికులర్గా ఒకసారి దీని ఈ సీరియల్ గురించి మాట్లాడుకుంటే ప్లాస్టిక్ సర్జరీ చేసి హీరోయిన్ మార్చడం ఇదంతా యాక్చువల్లీ మీరు చేసిన సీరియల్స్లో ఈ టెన్ ఇయర్స్లో చాలా చూసుంటారు ఇలాంటి సీన్లు కానీ ఇదంతా.
హ్మ్. హ్మ్. ఆ!
ఒక్కసారి ఇప్పటికీ అలాంటివి జరుగుతాయి అన్నప్పుడు మీరు ఏమైనా డైరెక్టర్తో అంటారా, ఆడియన్స్కి కొంచెం ఆలోచిద్దాం వద్దు ఇది?
హ్మ్. ఎన్నాళ్ళు, ఎన్నేళ్ళు ఇంకా ఇవి <laughs> అనేది ఉంటుంది.
ఉమ్.
బట్ అంటే ఆ సిట్యుయేషన్స్ అలాంటియి. ఇప్పుడు ఆహ్, ఒక హీరోయిన్ అలవాటైన heroine some for some personal reasons ఆహ్, మానేస్తున్నాను అన్నప్పుడు the show has to go on.
హ్మ్. హ్మ్.
ఇంకా వేరే దాన్ని ఎలా చేయాలి, ముందుకు తీసుకెళ్ళాలి అన్నప్పుడు ఎక్కువ ఈ ప్లాస్టిక్ సర్జరీలు ఇదివరకు ఇదివరకు అంటే అది కొత్త.
హ్మ్. ఆ! అప్పుడు కొత్త.
ఆ!
యెస్. అవును.
యాక్సిడెంటు మనిషి మారిపోయి ఇంకో మనిషి వచ్చేసింది. ఇప్పుడది జనానికి అలవాటయిపోయింది.
హ్మ్.
ప్లాస్టిక్ సర్జరీతో కాకుండా ఈ రోజు నుంచి ఈ ప్లేస్‌లో ఈ ఈ ఫేస్ వస్తుంది అన్నా కూడా చూసేస్తారు.
యాహ్! యాక్చువల్లీ అలా కూడా ఉండేది కొన్ని సీరియల్స్ వరకు.
ఆ!
యాహ్! హ్మ్.
చేసేస్తారు. బట్ మనకి స్టోరీలో ఏది అడ్వాంటేజెస్‌గా ఉంటుందనేది ఆలోచించినప్పుడు ఒక ఫేస్ ఆఫ్, దాని మీద ఒక చిన్న సస్పెన్సు, క్యారెక్టర్స్ అన్నిటికి ఎప్పుడు తెలుస్తది అన్నప్పుడు వర్కౌట్ అవుతది కదా!
హ్మ్.
అని అట్లా. Of course old point.
హ్మ్. నెక్స్ట్ ఏమైనా ఎక్స్‌పెక్ట్ చేయొచ్చా మళ్ళీ ఇప్పుడు ఈ వెబ్ సీరీస్ ఫిల్మ్స్ గాని ఏమైనా ఆహ్, ఇంకా నెక్స్ట్?
Yeah! Yeah! ఉన్నాయి యాక్చువల్లీ అండర్ డిస్కషనే కొన్ని కన్ఫర్మ్ అవ్వాలి హోప్‌ఫుల్లీ.
హ్మ్. అందులో రెండు చదవండి. ట్రూత్ ఏంటి? డేర్ ఏంటి?
Okay. Dare call a super fancy restaurant and try to make a reservation under the name of Shahrukh Khan. హ్మ్. అయ్యే పని కాదు. <chuckles> Truth. ఆహ్, when's the last time you dumped someone? ఇవన్నీ మనకు సంబంధం లేని మనం అసలు.
కాదు. ఓకే.
హ్మ్.
ఆహ్, సరే నేను ఎండ్ చేస్తా ఒక డేర్‌తో. మీ ఆహ్, పార్ట్‌నర్ తీసుకుంటే ఏ విషయంలో ఎక్కువ కోపమొస్తది ఆవిడకి జనరల్‌గా? ఏమైనా మీరు చేసే ఇలా చేయొద్దు అంటే చేస్తూ ఉంటారు కదా పార్ట్‌నర్స్. అలా ఏ విషయంలో కోపమొస్తది?
ఏ విషయంలో కోపం?
హ్మ్.
కోపాలు యాహ్!
అంటే చిన్న చిన్న థింగ్స్ ఉంటాయి కదా! ఎక్కువగా దీని గురించి పర్టిక్యులర్ థింగ్ గురించి కోపం పడతారు కదా!
యాహ్! యాహ్!
అందుకు అలాంటివేమైనా ఉన్నాయా?
కోపం ఆహ్, కోపం చీటికి మాటికి వస్తది దేనికి. <chuckles> అంటే హ్మ్.
పర్టిక్యులర్ థింగ్ అయితే లేదు.
పర్టిక్యులర్‌గా అంటే అదే some as I always say ఎటన్నా వెళ్ళాలి అంటే ఆ టైం నేను బ్లాక్ చేసుకోకపోతే
హ్మ్. హ్మ్. ఓకే.
అట్లా. టైం టైం స్పేర్ చేయకపోతే వస్తది.
ఎలా మేనేజ్ చేస్తారు ఇప్పుడు ఫ్యామిలీ టైమ్ గాని, ఇది గాని స్కెడ్యూల్ ఇదంతా? అందరూ అడిగేదే?
యాహ్! ఎలా ఏముంది ఇక కొత్తలో అంటే కష్టపడాలి కానీ ఇప్పుడు అది లేదు.
ఇప్పుడు అలవాటయిపోయింది.
వాళ్ళకి అలవాటయింది కొంత, మనకి అలవాటయింది కొంత.
Super. And thank you so much. ఇంకా మీ దగ్గర నుంచి మంచి మంచి ప్రాజెక్ట్‌లయితే ఎక్స్‌పెక్ట్ చేస్తున్నాం. అన్నీ రావాలని.
Thank you. Thanks a lot.
But ఎందుకంటే నేను డేర్ చేద్దాం అనుకున్నా. మీ వైఫ్ గారికి కాల్ చేద్దాం అనుకున్నా. ఎందుకు ఇప్పుడు మీ ఇద్దరి మధ్య చిచ్చు పెట్టాలని లేదని చెప్పేసి నేను ఆగాననమాట.
Thank you.
All the best. Me
Thanks a lot.
Hi, this is Dimple Hayati. Please subscribe to IndiaGlitz Telugu.
Hi, నేను మీ రవివర్మ. సబ్స్క్రైబ్ చేయండి IndiaGlitz Telugu.
Hi, this is Adi Sai Kumar. Subscribe to IndiaGlitz Telugu.
Hi, this is Srinivas Vadlamani, Telugu character artist. Please subscribe IndiaGlitz Telugu.